నమస్తే, N3 NEWS కు స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. నేలపాడులోని గెజిటెడ్ అధికారుల ఇళ్లను పరిశీలించిన మంత్రి నారాయణ డిసెంబర్ ముప్పై ఒకటిలోగా అన్ని టవర్లను పూర్తి చేస్తామని వెల్లడి. అభివృద్ధి సంక్షేమమే ప్రధాన లక్ష్యమన్న ఎమ్మెల్యే కాకర్ల మారంరెడ్డిపల్లి సొసైటీ ద్వారా రుణాల చెక్కుల అందజేత. రౌడీ షీటర్లకు గూడూరు డీఎస్పీ గీతాకుమారి వార్నింగ్, మంచి ప్రవర్తనతో మెలగాలని సూచన. అంగరంగ వైభవంగా పోలేరమ్మ జాతర ఘటోత్సవం, పాల్గొన్న M L A Kurugondla. Super six super hit బహిరంగ సభ ఏర్పాట్లను పరిశీలించిన కోటంరెడ్డి అధికారులకు పలు సూచనలు, సలహాలు. నేలపాడులోని గెజిటెడ్ అధికారుల ఇళ్లను మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. డిసెంబర్ ముప్పై ఒకటిలోగా అన్ని టవర్లను పూర్తి చేస్తామని మంత్రి తెలియజేశారు.
అమరావతిలో గెజిటెడ్ గ్రూప్ డి అధికారుల కోసం మొత్తం పద్నాలుగు టవర్స్లో పద్నాలుగు వందల నలభై ఇళ్లు నిర్మిస్తున్నామని, అన్ని కూడా డిసెంబర్ ముప్పై ఒకటిలోగా పూర్తి చేస్తామని రాష్ట్ర మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. అమరావతి నేలపాడులో నిర్మాణంలో ఉన్న గెజిటెడ్ అధికారుల టైప్ వన్, టైప్ టూ ఇళ్లను మంత్రి పరిశీలించారు. పనుల పురోగతిపై సిఆర్డీఏ ఇంజనీర్లు, కాంట్రాక్ట్ సంస్థ ప్రతినిధులతో ఆయన సమావేశమయ్యారు. ఇళ్ల నిర్మాణంతో పాటు మౌలిక వసతుల కల్పన వేగవంతం చేయాలని ఇంజనీర్లకు సూచించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ టైప్ వన్లో మూడు వందల ఎనభై నాలుగు ఇళ్లు, టైప్ టూలో మూడు వందల ముప్పై ఆరు ఇళ్లు, గ్రూప్ డి అధికారుల కోసం ఏడు వందల ఇరవై ఇళ్లు నిర్మిస్తున్నామని చెప్పారు. రోడ్లు, డ్రైన్లు పనులు వేగవంతంగా జరుగుతున్నాయన్నారు. ఫిబ్రవరి ఒకటికి నిర్మాణం పూర్తి చేసి అధికారులకు అప్పగిస్తామని పేర్కొన్నారు. ఐఏఎస్ అధికారుల టవర్ల నిర్మాణం దాదాపు పూర్తయిందన్నారు. భూసేకరణ కంటే భూ సమీకరణ వల్ల రైతులకు ఎక్కువ లాభం కలుగుతుందని నారాయణ స్పష్టం చేశారు.
అమరావతి క్యాపిటల్ సిటీలో ఏదైతే అధికారులకి నాలుగు వేల హౌసెస్ నిర్మిస్తున్నామో వాటిని యాక్చువల్గా ఈరోజు type one, type two and group D ఈ యొక్క టవర్స్ని యాక్చువల్గా పరిశీలించడం జరిగింది. వీటిలో ఈరోజు తీసుకుంటే మొత్తం ఇది టైప్ వన్లో నాలుగు టవర్స్, టైప్ టూలో నాలుగు టవర్స్, గ్రూప్ డిలో ఆరు టవర్స్, మొత్తం పద్నాలుగు టవర్స్. ఈ పద్నాలుగు టవర్స్లో ఆల్మోస్ట్ పద్నాలుగు వందల నలభై హౌస్ వస్తాయి. పద్నాలుగు వందల నలభై మంది అధికారులకు యాక్చువల్గా దీంట్లో ఇస్తున్నాం.
అందరి సమన్వయంతో పటిష్టంగా ఏర్పాట్లు చేసి పోలేరమ్మ అమ్మవారి జాతరను విజయవంతంగా నిర్వహించాలని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ సూచించారు. దేవాదాయ శాఖ అధికారులు, స్థానిక నాయకులతో కలిసి ఆయన ఏర్పాట్లను పరిశీలించారు. రాష్ట్రంలోనే ప్రత్యేకత గాంచిన వెంకటగిరి పోలేరమ్మ జాతర ఏర్పాట్లను వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ పరిశీలించారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో నేటి నుంచి జాతర ప్రారంభం కానున్న నేపథ్యంలో ఎమ్మెల్యే స్థానిక కుమ్మర వీధిలోని అమ్మవారి పుట్టినిల్లు, కాంపాలెం కొమ్మల వీధిలోని గాలి గంగల ఆలయం, అమ్మవారి మెట్టినిల్లైన చాకలి మండపం, ఆలయ ప్రధాన ఆర్చి సెంటర్ పరిసర ప్రాంతాలను ఎమ్మెల్యే పరిశీలించారు. భక్తులకు అందుబాటులో ఉంచిన వసతులపై అధికారులతో సమీక్షించారు. అందరి సమన్వయంతో పోలేరమ్మ జాతరను విజయవంతంగా నిర్వహించాలని ఎమ్మెల్యే అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో ఆర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, ఆలయ మాజీ చైర్మన్ గొల్లగుంట మురళి, వెంకటరామిరెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా రీఛార్జ్ గురించి వస్తున్నా వార్త పెట్టాలా? రీఛార్జ్ గురించి వార్త.
వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్ సమాజానికి వెలుగునిచ్చే దీపం కావాలని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సూచించారు. బుచ్చిరెడ్డిపాలెంలోని వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్ భూమి పూజ కార్యక్రమంలో ఆమె నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి పాల్గొన్నారు.
నేటి విద్యార్థులే రేపటి దేశ భవిష్యత్తు అని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని తేజు డెవలపర్స్ లేఅవుట్లో వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్ భూమి పూజ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డితో కలిసి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారికి స్కూల్ యాజమాన్యం ఘనంగా స్వాగతం పలికింది. స్కూల్కి భూమి పూజను ఎమ్మెల్యే చేశారు. విద్యార్థులను ఉద్దేశించి ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో మొట్టమొదటి సిబిఎస్ఈ సిలబస్తో విద్యాబోధన చేసే వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్ భూమి పూజ తన చేతుల మీదుగా జరపడం చాలా సంతోషంగా ఉందన్నారు. పట్టణంలో ముప్పై ఐదు సంవత్సరాలుగా నాణ్యతా ప్రమాణాలతో విద్యాబోధన చేసే వివేకానంద స్కూల్ గత విద్యా సంవత్సరంలో నూట ముప్పై మంది విద్యార్థులు పదవ తరగతి పరీక్షలు రాస్తే అందులో నూట ఇరవై ఏడు మంది అత్యుత్తమ మార్కులు పాస్ అయ్యారన్నారు. ప్రైవేటు విద్యారంగంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి మంచి అకాడమిక్ ట్రాక్ రికార్డు ఉందన్నారు. కష్టపడి చదివి గురువులకు తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని విద్యార్థులకు ఎమ్మెల్యే హితవు పలికారు. ఈ కార్యక్రమంలో NUDA chairman Kotamreddy Srinivasulu Reddy, Buchi municipal chairman Morla Supraja, A M C chairman Bezawada Govardhan Reddy, T D P Buchi మండల అధ్యక్షులు గుత్తా శ్రీనివాసరావు, టీడీపీ నాయకులు కోడూరు కమలాకర్ రెడ్డి, ఎర్రంరెడ్డి గోవర్ధన్ రెడ్డి, తేజు డెవలపర్స్ అధినేత శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వివేకానంద ఇంటర్నేషనల్ స్కూల్ భూమి పూజకి విచ్చేసిన వివేకానంద కుటుంబ సభ్యులకు, అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ప్రతి ఒక్కరికి ఇక్కడికి విచ్చేసిన వివేకానంద స్కూల్ స్టాఫ్ అండ్ పిల్లలకి అందరికీ కూడా శుభాశీస్సులు. ఈరోజు మొట్టమొదటిగా ఈ స్కూల్ సిబిఎస్ఈ సిలబస్లో చాలా గొప్పగా విద్యా బోధన చేస్తుంది బుచ్చిరెడ్డిపాలెంలో అని చెప్పి నేను వినడం జరిగింది. ఇందులో టెన్త్ క్లాస్ నూట ఇరవై ఏడు మంది దాకా రాస్తే అందరూ కూడా almost ninety eight percent pass అయ్యారని చెప్పి కూడా చెప్పారు. ఈ విద్యా సంస్థ ఇలాగే ఇంకా ఎంతో మంది ఉన్నత పౌరుల్ని తీర్చిదిద్దాలని, పిల్లలకి ఎడ్యుకేషన్ ఒకటే కాదు మారల్ వాల్యూస్తో కూడిన ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి ఇక్కడ పనిచేస్తున్న టీచర్స్ అందరికీ, కరస్పాండెంట్ గారికి అందరికీ కోరుకుంటున్నాను.
సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రోడ్డు ప్రమాద బాధితులకు తక్షణ చికిత్స కోసం నగదు రహిత చికిత్స పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చిందని టీడీపీ నెల్లూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి తెలిపారు. ఈ పథకం వలన రోడ్డు ప్రమాద బాధితులకు గోల్డెన్ అవర్లో చికిత్స కొరకు ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందుతాయని ఆయన మీడియా సమావేశంలో అన్నారు.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం కూడా దేశవ్యాప్తంగా దాదాపుగా ఆరు పాయింట్ ఎనిమిది లక్షల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ ప్రమాదాల కారణంగా దాదాపుగా ప్రతి సంవత్సరం కూడా మూడు పాయింట్ మూడు లక్షల డెబ్బై రెండు వేల మంది ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితులు గణాంకాలన్నీ తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా ప్రమాదం జరిగిన వెంటనే సకాలంలో వైద్యం అందించగలిగితే వీటిలో కొన్ని ప్రాణాలైనా కాపాడే అవకాశం ఉంటుంది. అయితే అక్కడే ఉన్న ప్రమాదం జరిగిన సమయంలో వారు బంధువులకి సమాచారం తెలియజేసే పరిస్థితులు లేకపోవటమో, వారి దగ్గర నగదు లేకపోవటమో, హాస్పిటల్కి వెళ్తే డబ్బులు ఎవరు కడతారు, బిల్లులు కడితే కానీ వైద్యం చేయమని చెప్పటమో, అనేక కారణాలతో దాదాపుగా వేలాది మంది ప్రతి సంవత్సరం కూడా ప్రాణాలు కోల్పోతున్న పరిస్థితులు గమనించినటువంటి సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రోడ్డు ప్రమాదం చోటు చేసుకున్న సమయంలో గోల్డెన్ అవర్లో తక్షణమే చికిత్స అందించడానికి దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్ అన్నీ కూడా ఉచితంగా వైద్యం అందించాలని కేంద్ర ప్రభుత్వాన్ని సుప్రీంకోర్టు ఆదేశించింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు కేంద్ర ప్రభుత్వం రోడ్డు ప్రమాద బాధిత బాధితుల నగదు రహిత చికిత్స చికిత్స రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని రూపొందించడం జరిగింది. ఈ చట్టం ప్రకారం ప్రమాదం జరిగినటువంటి వ్యక్తికి ఆ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్లో వారం రోజుల పాటు కానీ లేదంటే లక్ష యాభై వేల రూపాయల వరకు కానీ ఉచితంగా చికిత్స అందించవలసిన ఉంటుందని చెప్పి చట్టంలో రూపొందించిన కేంద్ర ప్రభుత్వం రూపొందించిన చట్టం పేర్కొంటుంది. దీని ప్రకారం పోలీసులు కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, అదేవిధంగా నేషనల్ హెల్త్ అథారిటీ వారు కూడా సమన్వయం చేసుకొని ఈ హాస్పిటల్స్లో వారిని చేర్చే కార్యక్రమం చేపట్టాలి. ఆ హాస్పిటల్స్ వారికి కూడా ఖచ్చితమైనటువంటి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ హాస్పిటల్లో ప్రమాదం జరిగినటువంటి వ్యక్తికి అవసరమైనటువంటి వైద్య సహాయం ఇచ్చే పరిస్థితి లేనప్పుడు ఆ హాస్పిటల్ వారే వారికి రవాణా సౌకర్యం ఏర్పాటు చేసి వేరే హాస్పిటల్స్కి తరలించే బాధ్యత కూడా దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్ తీసుకోవాలని చెప్పి చట్టంలో స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఎవరైతే ప్రమాద బాధ ప్రమాద బాధితుడు ఉంటాడో వారికి అవసరమైనటువంటి చికిత్స చేసినటువంటి హాస్పిటల్ వారికి ఆ వైద్యానికి అయినటువంటి ఖర్చును కూడా కేంద్ర ప్రభుత్వమే వారికి రీఎంబర్స్మెంట్ చేస్తుంది. కాబట్టి ఈ హాస్పిటల్స్ వాళ్ళే ఉచితంగా చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే తక్షణమే స్పందించి గోల్డెన్ అవర్లో వాళ్ళకి చికిత్స చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడిన వారు అవుతారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఆ దగ్గరలో ఉన్నటువంటి హాస్పిటల్స్కే ఈ చట్టాన్ని అమలు చేసే బాధ్యతను వాళ్ళకి పెట్టడం జరిగింది. కాబట్టి దీనిపైన ప్రజలకు కూడా సరైన అవగాహన లేదు. దీనిపైన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రజలకు అవగాహన కలిగించి ఎక్కడైనా ప్రమాదం జరిగినప్పుడు వారి దగ్గర డబ్బులు లేవనో చికిత్స చేయడానికి నిరాకరించిన హాస్పిటల్స్ అయినా ఉంటే వాటిపైన ఫిర్యాదు చేయటం, వారికి చట్టం గురించి తెలియజేసి అన్ని హాస్పిటల్స్లో కూడా ఈ పథకాన్ని అమలు చేసే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఇది కేంద్ర ప్రభుత్వం రూపొందించినటువంటి ఈ చట్టం ప్రమాద బాధితులకు వరం. కాబట్టి ఈ చట్టం వల్ల వేలాది ప్రాణాలు కాపాడే అవకాశం ఉంది. కాబట్టి పోలీసులు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, రాష్ట్ర ఆరోగ్య శాఖ వారు కావచ్చు, నేషనల్ హెల్త్ అథారిటీ వారు కానీ సమన్వయం చేసుకొని ఈ పథకం పైన పెద్ద ఎత్తున అవగాహన కలిగించి అదేవిధంగా హాస్పిటల్స్ కూడా ఖచ్చితమైనటువంటి ఆదేశాలు జారీ చేసి ఈ పథకం ఖచ్చితంగా అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
నియోజకవర్గ అభివృద్ధి సంక్షేమమే తమ ప్రధాన లక్ష్యమని ఎమ్మెల్యే కాకర్ల సురేష్ అన్నారు. మారంరెడ్డిపల్లి సొసైటీ అధ్యక్షుడిగా సోమనబోయిన రాజశేఖర్ ఎన్నికైన నేపథ్యంలో మండల కేంద్రంలో ఎమ్మెల్యేకి అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మారంరెడ్డిపల్లి సొసైటీ ద్వారా రుణాలు పొందిన వారికి చెక్కులను ఎమ్మెల్యే అందజేశారు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక మండల కేంద్రంలో మారంరెడ్డిపల్లి ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులుగా సోమనబోయిన రాజశేఖర్ నూతనంగా ఎంపికయ్యారు. పదవి రావడానికి సహాయ సహకారాలు అందించిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ కి కృతజ్ఞతగా అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏడాదిన్నర కాలంలోనే సూపర్ సిక్స్ హామీలు అమలు చేసిన ఘనత తమ ప్రభుత్వానికి దక్కిందన్నారు. ప్రతి ఒక్కరికి విద్య, వైద్యం అందించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు. విమర్శలు మానుకొని ప్రజలకు మంచి చేయడానికి పార్టీలకు అతీతంగా కలిసి రావాలని ఆయన పిలుపునిచ్చారు. స్త్రీ శక్తి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి మహిళకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి, మాజీ జెడ్పీటీసీ జ్యోతి, మండల కన్వీనర్ ప్రభాకర్ రాజు, నేలటూరి జాషువా, వెంగళశెట్టి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
సార్ ప్లీజ్ సార్, అన్న ఒకరు ఇటు రండి అన్న. Sir please sir. అమ్మ మీరు కొంచెం ముందు రండి. Okay sir, please sir.
మన సొసైటీ నుంచి ఎమ్మెల్యే గారి ద్వారా ఈరోజు చెక్కు పంపిణీ చేయడం జరిగింది.
స్త్రీశక్తి కార్యక్రమం మనం వింజమూరు పట్టణంలో చేయడం జరిగింది. ఈ సభాముఖంగా దానికి వచ్చిన ప్రతి ఆడపడుచుకి శిరస్సు వంచి నమస్కారాలు తెలుపుకుంటా ఉన్నాను. నిన్న మధ్యాహ్నం ఎండలో మూడు గంటలకి వింజమూరు వచ్చి వేల మంది మహిళలు వచ్చి మన గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పాలన మీద, వారు చేసే అభివృద్ధి పథకాల మీద వారి ఆశీస్సులు ఇవ్వడానికి నిన్న వచ్చి మనతోటే ఉండడం జరిగింది. వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి నిన్న సభని, స్త్రీశక్తి సభని విజయవంతం చేసినందుకు వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. సీతారాంపురం గత మూడేళ్లుగా కూడా నేను చాలాసార్లు వచ్చాను. మనకందరికీ తెలుసు, సీతారాంపురంలో బాగా వెనకబడిన ప్రాంతం, నెల్లూరు జిల్లాకి, నెల్లూరు పట్టణానికి బాగా దూరంగా ఉన్న ప్రాంతం ఇది. ఇందులో చేయాల్సింది చాలా ఉంది. మనం వెల్ఫేర్ చేసుకుంటానే అభివృద్ధి అభివృద్ధి చేసుకొని సంపద సృష్టించే మార్గాలు కూడా చూసుకోవాలి. విజయమూరులోనే ఉంటాను, నా దగ్గరకు వచ్చిన ప్రతి సమస్య వీలైనంత త్వరగా పరిష్కారం చేసుకుంటా ఉన్నాను.
పదకొండు రోజులు పూజలు అందుకున్న గణనాథుడు గంగమ్మ చెంతకు పయనమయ్యారు. ప్రత్యేక పూల పల్లకిలో కొలువుదీరిన జంగాల కండ్రిగ గణనాథుడిని కృష్ణాపట్నం సముద్ర తీరంలో నిమజ్జనం చేశారు.
నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం జంగాలకండ్రిగలో వినాయక చవితి వేడుకలు పదకొండవ రోజైన శనివారం రాత్రితో ఘనంగా ముగిశాయి. గత పదకొండు రోజులుగా స్వామివారికి ప్రత్యేక పూజలు చేసిన నిర్వాహకులు చివరి రోజైన శనివారం మధ్యాహ్నం భారీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. జిల్లాలో ప్రత్యేక గుర్తింపు కలిగిన జంగాలకండ్రిగ గణనాథుని పుష్పాలంకరణ ప్రతి సంవత్సరం లాగానే ఈ ఏడాది కూడా విశేషంగా చేశారు. దేవాలయం ఆకృతిలో అలంకరించిన పుష్ప మండపంలో వినాయక స్వామి వారిని కొలువుదీర్చి గ్రామంలో ఉత్సవం నిర్వహించారు. మేళతాళాలు, బాణాసంచా వెలుగులు, స్థానిక యువత కోలాహల నృత్యాల మధ్య గణనాథుని నిమజ్జనోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. జంగాలకండ్రిగ నుంచి బ్రహ్మదేవం మీదుగా ముత్తుకూరు, కృష్ణపట్నంకి స్వామివారి పుష్పరథం చేరుకుంది. అనంతరం కృష్ణపట్నం సముద్ర తీరంలో శాస్త్రోక్తంగా స్వామివారి నిమజ్జనం చేశారు. పై కార్యక్రమాల్లో ఉత్సవ కమిటీ సభ్యులతో పాటు గ్రామస్తులు పెళ్లకూరు వెంకటరమణయ్య, పెళ్లకూరు వెంకటేశ్వర్లు, షబీర్, మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
అనంతపురంలో జరుగుతున్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ భారీ బహిరంగ సభ ఏర్పాట్లను నెల్లూరు రూరల్ టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. సభ వద్ద పార్కింగ్కు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని ఆయన సంబంధిత అధికారులతో చర్చించారు. సెప్టెంబర్ పదవ తేదీన అనంతపురంలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ విజయోత్సవ భారీ బహిరంగ సభ ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సభ వద్ద పార్కింగ్ ప్రాంతాలను తదితర అంశాలను ఏపీఐఐసీ చైర్మన్ మంతెన రామరాజు, జమ్మలమడుగు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ సుబ్బరామిరెడ్డిలతో కలిసి నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. విజయోత్సవ సభకు లక్షలాది మంది కూటమి నేతలు పాల్గొనే అవకాశం ఉన్నందున ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా పటిష్ట చర్యలు చేపట్టాలని సంబంధిత అధికారులకి కోటంరెడ్డి సూచించారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభ చరిత్రలో నిలిచిపోవడం ఖాయమని కోటంరెడ్డి స్పష్టం చేశారు.
కాకుటూరులోని రఘువీర్ లేఅవుట్లో దారిని కొందరు ఆక్రమించేశారని ప్లాట్ల యజమానులు ఆరోపించారు. వెంటనే రెవెన్యూ అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు. రఘువీర్ లేఅవుట్లో ప్లాట్లు కొనుగోలు చేసిన వారికి ఉన్న దారి సమస్యను రెవెన్యూ అధికారులు చొరవ తీసుకుని పరిష్కరించాలని ప్లాట్లు తాలూకా ఓనర్లు డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం కాకుటూరు పంచాయతీ పరిధిలోని రఘువీర్ లేఅవుట్లో ఆయా ప్లాట్ల యజమానులు మీడియాతో మాట్లాడారు. సంవత్సరాల క్రితం రఘువీర్ లేఅవుట్లో సుమారు మూడు వేల వరకు ప్లాట్లు కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్లు చేయించుకుని ఉన్నామని చెప్పారు. అయితే లేఅవుట్లోకి వెళ్లే ప్రధాన మార్గాన్ని కొందరు అక్రమార్కులు ఆక్రమించుకుని తమకు ఇబ్బందులకు గురి చేస్తున్నారని వాపోయారు. లేఅవుట్ డెవలపర్ ఆనందయ్య శెట్టిని సంప్రదిస్తే సరైన సమాధానం చెప్పడం లేదని, త్వరలో ఇదే విషయంపై ప్లాట్ల యజమానులందరూ అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని పోరాటానికి దిగుతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ప్లాట్ల యజమానులు కృష్ణారెడ్డి, మనోహర్, రామకృష్ణ, వెంకటేశ్వర్లు రెడ్డి, శ్రీనాథ్, ఆదిశేషయ్య పాల్గొన్నారు.
పేరు కృష్ణారెడ్డి. కాకుటూరు గ్రామంలో రఘువీర్ రియల్ ఎస్టేట్ అని దాదాపు పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి తొంభై మధ్యలో నెల నెల వా వాయిదాల పద్ధతిలో కొనుగోలు చేసుకొని దాదాపు మూడు వేల మూడు వందల చిల్లర ప్లాట్లు ఇక్కడ కాకుటూరు గ్రామము జైన్ టెంపుల్ పక్కన వేసి ఉన్నారు. కానీ అక్కడ వేసిన వాళ్ళు కొంతమంది పొలాలు అమ్మినారు, కొంతమంది అమ్మలేదు. కానీ దానికి కొన్న వాళ్ళకేమో కొంతమందికి రిజిస్టర్లు అయి ఉన్నాయి. ఆ రిజిస్టర్లు అయిన వారికి రోడ్లు కరెక్ట్గా లేవు, ప్లాట్లు ఎక్కడ అనేది కూడా అర్థం కావడం లేదు. చాలామంది పాపం సతమతం అవుతున్నారు. వాళ్ళ దృష్టికి తీసుకురావాలని మా వాళ్ళ బాధలన్నీ అనుసరించి మేము ఒక అసోసియేషన్గా ఏర్పాటు చేసుకొని రఘువీర్ రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ కోసం కొంచెం కాకుటూరు గ్రామ పంచాయతీ వారిని, అలాగనే కలెక్టర్ వారిని, అలాగనే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని, అలాగనే పోలీసు ప్రొడక్షన్ వా వాళ్ళని కొంచెం కోఆపరేషన్ చేయమని, దీనికి రోడ్లు ప్లస్ ఈడ కొంతమంది ప్లాట్లలో పొలాలు దున్నుకొని కొంతమంది పొలాలు చేసుకుంటున్నారు. వాళ్ళు కూడా సహకరించి ఎవరెవరి ప్లాట్లు ఉన్నాయో వాళ్ళు దున్నుకోకుండా ఆ ప్లాట్లు వాళ్ళ ఇది రాళ్ళు వేసుకొని ఇచ్చేటట్టుగా మాకు కొంచెం అధికారులు, గ్రామ ప్రజలు, గ్రామ సర్పంచి, కలెక్టర్గా కలెక్టర్ అధికారులు, రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంటు కొంచెం సహకరించవలసిందిగా కోరుచున్నాము.
నమస్కారాలు. నా పేరు ఆశేషయ్య. నేను రెండు వేల పదకొండులో ఒక ప్లాట్లు కొన్నాను. ఇక్కడ కొనేసి దానికి సంబంధించిన హద్దులు కూడా ఏర్పరచుకున్నాము. ఇక్కడ ఏం జరిగిందంటే దీని విషయమే చాలాసార్లు మేము కొంత అసోసియేషన్గా ఏర్పడి ఇక్కడ ప్లాట్కి సంబంధించిన రోడ్డు మార్గాలన్నీ కనపడలేదు. ఇక్కడ రోడ్డు మార్గంలో ప్లాన్లో ఇచ్చున్నారు, లేఅవుట్ ప్లాన్లో రోడ్డు మార్గం ఇచ్చున్నారు. కానీ వాస్తవంగా ఫిజికల్గా ఇక్కడ చూస్తే రోడ్డు మార్గం కనబడడం లేదు. ఆ రోడ్డు మార్గంలో ఏంటంటే పొలం వేస్తున్నారు. దీన్ని దీనికి సంబంధించి ల్యాండ్ డెవలపర్ దగ్గరికి ఆనంద్ శెట్టి అనే ల్యాండ్ డెవలపర్ ఆయన దగ్గరికి వెళ్ళాము. అసలు వాస్తవంగా ఏం జరిగింది సార్, కొంతమంది ల్యాండ్ పొలాలు వేస్తున్నారు, కొన్ని పొలాలు లేదు, మీరు చెప్పంటే అప్పుడు ఏం చెప్పారంటే కొన్ని నేనేం చేశానంటే అతను అతను చెప్పడం ఏంటంటే ల్యాండ్ రిజిస్ట్రేషన్ కాకుండా కొన్ని పొలాలు ప్లాట్లు వేస్తున్నాను, ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయ్యి కొన్ని ప్లాట్లు వేస్తున్నాను అని అడిగారు. మేమేంటంటే ల్యాండ్ రిజిస్ట్రేషన్ కాకుండా ఎన్ని ప్లాట్లు వేస్తున్నారు, ల్యాండ్ రిజిస్ట్రేషన్ అయ్యి ఎన్ని ప్లాట్లు వేస్తున్నారు, సపరేట్ సపరేట్గా మాకు ఇవ్వమని కోరాము. కొంతవరకు కొన్ని ప్లాట్ల వరకు రాసిచ్చాడు, కొంత ల్యాండ్ ఎంత తీసుకుని రాసిచ్చాడు. మిగతా ఏంది అడిగితే అవి ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయకుండా ప్లాట్లు ఎందుకు వేసారని నేను అడిగితే అది కొంతగా అమౌంట్ తీసుకున్నారు, నన్ను మోసగిచ్చారు అది ఇది అన్నారు. అది ఏదైనా సరే మేము మీరు వచ్చి ఒకసారి మాకు ఈ రోడ్డు మార్గం చేయించాలి. అదే రకంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లు గ్రామ పంచాయతీకి సంబంధించి కావచ్చు, ఎంఆర్ఓ కావచ్చు, దీనికి మాకు తోడుగా ఉండి ఈ దాదాపు మూడు వేల మూడు వందల ప్లాట్స్ ఉన్నాయి. వీటిల్లో మాకు తగు న్యాయం కాకుండా మాకు ఇక్కడ సదుపాయాలు కల్పిస్తామని మనం కోరుతున్నాం. దానికి సంబంధించిన ఇవి <clears throat> చెట్లు తీయటం కానీ ఇవన్నీ ఏంటంటే మా స్వహస్తాలతో మేమే ఆ ఎక్స్పెండిచర్ భరించే విధంగా అసోసియేషన్ ఫామ్ చేసుకున్నాము. దాదాపు ఇప్పటికే దాదాపు మూడు వేల మూడు వందల ప్లాట్లలో ఒక పదిహేను వందలు పదహారు వందల మంది గ్యాదర్ అయిపోయినాము. దీనిని దృష్టిలో వచ్చుకొని నెక్స్ట్ కార్యక్రమం ఏంటంటే మేమంతా మాట్లాడుకొని కలెక్టర్ గారికి కూడా రేపు గ్రీవెన్స్ సెల్లో ఒక అర్జీ ఇవ్వబోతున్నాం.
వెంకటగిరి పోలేరమ్మ జాతరలో తొలి ఘట్టమైన ఘటోత్సవాన్ని ఆలయ అధికారులు, స్థానికులు వైభవంగా నిర్వహించారు. ఘటోత్సవ పూజలలో ఎమ్మెల్యే కురుగుండ్ల పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. తిరుపతి జిల్లా వెంకటగిరి గ్రామశక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ ఘటోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఉత్సవంలో ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. జాతరలో తొలి ఘట్టంగా చెప్పుకునే ఘటోత్సవాన్ని సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. ముందుగా కంపాలెంలోని గాలి గంగమ్మల మండపం వద్ద రెడ్డి పెత్తనందారుకు ఆలయ కార్యనిర్వహణాధికారి ఆర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి తాంబూలాదులు అందజేశారు. దున్నపోతుకు పూజలు నిర్వహించి జీనిగిల వారి వీధిలో ఉన్న పోలేరమ్మ మెట్టినిల్లైన చాకలి మండపం వద్ద ఘటోత్సవ పూజలు ఘనంగా నిర్వహించారు. అమ్మవారికి సమర్పించే చల్లకుండలను భక్తుల దర్శనార్థం వెంకటగిరి పురవీధుల్లో ఊరేగింపు జరిపారు. భక్తులు విశేషంగా తరలి రావడంతో వెంకటగిరి ప్రాంతంలో సందడిగా మారింది. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్ విశ్వనాథం, మాజీ ఏఎంసీ చైర్మన్ రాజేశ్వరరావు, మాజీ పోలేరమ్మ ఆలయ trust board chairman Gollagunta Muralikrishna, Penchalakona board member Momidi Narasimhulu భక్తులు పాల్గొన్నారు.
రానున్న పండుగ ఉత్సవాల్లో రౌడీ షీటర్లందరూ మంచి ప్రవర్తనతో మెలగాలని గూడూరు డీఎస్పీ గీతాకుమారి సూచించారు. సుమారు వంద మంది రౌడీ షీటర్లను బైండోవర్ చేసుకుని వారందరికీ కౌన్సిలింగ్ ఇచ్చారు. ఎవరైనా నిబంధనలను అతిక్రమిస్తే తాట తీస్తామని డీఎస్పీ వార్నింగ్ ఇచ్చారు. గూడూరులో జరగనున్న ఆంజనేయ స్వామి జెండాకు డీజేలకు అనుమతి లేదని, ఎవరూ కూడా రికమెండేషన్లు చేయించవద్దని డీఎస్పీ గీతాకుమారి సూచించారు. తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని రౌడీ షీటర్లకు ఆమె కౌన్సిలింగ్ నిర్వహించారు. సుమారు వంద మంది రౌడీ షీటర్లను బైండోవర్ చేసుకున్నారు. మంచి ప్రవర్తనతో మెలగాలని, అలా కాదని నిబంధనలు అతిక్రమిస్తే చట్టపరమైన కఠిన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ హెచ్చరించారు. అనంతరం డీఎస్పీ గీతాకుమారి మీడియాతో మాట్లాడుతూ, వినాయక చవితి ఉత్సవాలను ఎంత ప్రశాంతంగా జరుపుకున్నామో అదేవిధంగా రానున్న వెంకటగిరి జాతర, జెండా పండుగ, కలిశాల ఊరేగింపు ఉత్సవాలను అదేవిధంగా ప్రశాంతమైన వాతావరణంలో జరుపుకోవాలని ఆమె కోరారు. ఈ నేపథ్యంలో రౌడీ షీటర్లను బైండోవర్ చేసి తహసీల్దార్ ఎదుట హాజరుపరిచి జాగ్రత్తలు తెలియజేశామన్నారు. ఉత్సవాల్లో ఎవరైనా ఇబ్బందులు కలిగిస్తే తాట తీస్తామని ఆమె రౌడీ షీటర్లకు వార్నింగ్ ఇచ్చారు. ఉత్సవ కమిటీ సభ్యులు, ప్రజలందరూ పోలీసులకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో town C I Shekhar Babu, rural S I Manoj Kumar, two town C I Subrahmanyam Raju, ఏఎస్ఐలు, police సిబ్బంది పాల్గొన్నారు.
రానున్న రోజుల్లో మనకి పెద్ద పండుగలు ఉన్నాయి. ముఖ్యంగా దసరా పండుగ కావచ్చు, కలసాల పండుగ, జెండా పండుగ అండ్ వెంకటగిరి పోలేరమ్మ జాతర, ఇవన్నీ ఆలోచించుకొని దృష్టిలో పెట్టుకొని Gudur one town, two town, Chillakur rural యూనిట్స్లో ఉన్న రౌడీ షీటర్లు అందరి సుమారుగా వంద మందిని ఇక్కడ రూరల్ స్టేషన్ యూనిట్స్లో హాజరుపరిచాము. వీళ్ళకి గట్టిగా కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. తర్వాత వీళ్ళని బైండ్ ఓవర్ బైండ్ ఓవర్ కూడా చేయడం జరిగింది. ఎవరి దగ్గర అంటే లైక్ మండల్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ దగ్గర టూ ల్యాక్స్కి బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇది కానీ వైలేట్ చేస్తే వాళ్ళకి పే చేయాల్సి ఉంటుంది. సో అండ్ వాళ్ళ హిస్టరీ షీట్స్ కూడా వాళ్ళకి చూపించడం జరిగింది. ఇది కానీ వైలేట్ చేస్తే వాళ్ళ ఫొటోస్ పోలీస్ స్టేషన్స్లో కావచ్చు, public places like bus stands, railway స్టేషన్స్లో కూడా వాళ్ళ ఫొటోస్ డిస్ప్లే చే చేస్తామని కూడా చెప్పాము.
తర్వాత ఇప్పుడు రానున్న పండుగ మెయిన్ ఎస్పెషల్లీ జెండా పండగకి ఎవరు కూడా తీన్మార్ లాంటివి కానీ డీజే లాంటివి పెట్టకూడదని గట్టిగా హెచ్చరించడం కూడా జరిగింది. సో దయచేసి మీడియా మీడియా ద్వారా, either print or electronic media ద్వారా అయినా సరే పబ్లిక్కి కానీ అండ్ అదర్ బిజినెస్ పర్సన్స్కి కావచ్చు, ఇంకా ఆర్గనైజర్స్ కావచ్చు, వాలంటీర్స్, వీళ్ళందరికీ చెప్పడం ఒకటే అండి. దయచేసి మనం వినాయక చవితికి ఎలాగ ఎలాగైతే మనం పది రోజులు పీస్ఫుల్గా ఎటువంటి గొడవలు కానీ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా పీస్ఫుల్గా ఎలా కంప్లీట్ చేసుకున్నామో ఇన్ the same way ఈ కలశాల పండుగ కావచ్చు, జెండా పండుగకి, దసరా పండుగ కూడా ఇలాగే పీస్ఫుల్గా కండక్ట్ చేయాలి. సో దీనికి కోఆపరేషన్ కూడా మాకు పబ్లిక్ నుంచి కావాలని కూడా కోరుకుంటున్నాను. సో ఎక్కడే కానీ డీజేస్ కానీ తీన్మార్స్ కానీ పర్మిషన్ లేదు. దయచేసి వీటి కోసం మాకు ఎక్కడి నుంచి కానీ రెఫరెన్స్ కానీ రికమెండ్ కూడా చేయించకూడదని కోరుకుంటున్నాను. Thank you so much. Rowdy sheeters ఆ రోజు టూ డేస్ మా దగ్గర ఇక్కడ స్టేషన్లో కూర్చుంటారండి, కూర్చోబెట్టేస్తాం, గట్టి కౌన్సిలింగ్ ఇచ్చి కూర్చోబెట్టేస్తాం. ఈవెన్ డీజే ఆర్గనైజర్స్ కావచ్చు, వాలంటీర్స్ కావచ్చు, మన సబ్ డివిజన్లో కాకుండా పక్కన జిల్లా నుంచి ఏమైనా తెచ్చుకున్నా కూడా వాళ్ళని కూడా ఐడెంటిఫై చేస్తాము, వాళ్ళని కూడా కౌన్సిలింగ్ ఇవ్వడం, బైండింగ్ బైండ్ ఓవర్ కూడా చేయడం జరుగుతుంది.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నేలపాడులోని గెజిటెడ్ అధికారుల ఇళ్లను పరిశీలించిన మంత్రి నారాయణ డిసెంబర్ ముప్పై ఒకటిలోగా అన్ని టవర్లను పూర్తి చేస్తామని వెల్లడి. అభివృద్ధి సంక్షేమమే ప్రధాన లక్ష్యమన్న ఎమ్మెల్యే కాకర్ల మారంరెడ్డిపల్లి సొసైటీ ద్వారా రుణాల చెక్కులు అందజేత. రౌడీ షీటర్లకు గూడూరు డీఎస్పీ గీతాకుమారి వార్నింగ్, మంచి ప్రవర్తనతో మెలగాలని సూచన. అంగరంగ వైభవంగా పోలేరమ్మ జాతర ఘటోత్సవం, పాల్గొన్న M L A Kurugondla. Super six super hit బహిరంగ సభ ఏర్పాట్లను పరిశీలించిన కోటంరెడ్డి అధికారులకు పలు సూచనలు, సలహాలు. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తున్నానండి ఎన్ త్రీ టీవీ.